మన తాతల ముత్తాతల కాలంలో ఎక్కువగా మేనరిక సంబంధాలే చేసుకునే వాళ్ళు. అప్పుడు పుట్టిన పిల్లలు చాలా హెల్తీగా ఉండేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏదన్నా పిల్లలకి ప్రాబ్లమ్ అని అంటే మీది మేనరికమా అని అడిగేస్తూ ఉన్నారు. నిజంగా మేనరికంలో పెళ్ళిళ్ళు అన్నవి అంత హెల్తీ కాదంటారా పుట్టే బేబీస్కి?
కానే కాదు.
కాదు.
కానే కాదు. అసలు మేనరికంలో పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకునేవాళ్ళు? నాకు తెలిసి నేను అడిగేదాన్ని. నేను ఇప్పుడు మా మదర్ని కానీ మా అమ్మమ్మ వాళ్ళని, ఎందుకు ఇట్లా ఫ్యామిలీస్లో చేసుకుంటున్నారంటే దీంట్లో రెండు విషయాలు. ఒకటి, తెలిసిన వాళ్ళు అంటే మన దగ్గరే ఉంటుంది.
మన పిల్ల మన దగ్గరే ఉంటుంది, మన కళ్ళ ముందు ఉంటుంది.
అతను తెలిసిన అతనే, ఎలా అంటే వాళ్ళ బుద్ధులు అవన్నీ తెలుసు. ఇంకోటి, మన ఆస్తులన్నీ మన దగ్గరే ఉంటాయి, బయట వాళ్ళకి పోవు, మనకి మనకే ఉంటాయి అనేది విన్నా. కానీ మేనరికంలో ఇప్పుడు కాదు, పాతకాలంలో కూడా మేనరికం పెళ్ళిళ్ళల్లో చూస్తే పిల్లలకి మాటలు లేని వాళ్ళు, అంటే మూగ చెమిటి ఉండడం, చిన్న చిన్న జెనెటికల్ ప్రాబ్లమ్స్ ఉండడం, అంటే మెంటల్లీ రిటార్డెడ్ ఉండడం, ఇలాంటివి చూసాం.
అవునా?
బట్ ఈ కాలంలో ఎక్కువ అవుతున్నాయి అనేది ఎందుకు అనంటే, జెనెటిక్ ఏదైతే జీన్ ఉందో అది మల్టిప్లై అవుతూ ఉంటుంది ఒకే ఫ్యామిలీలో.